నాకు ఇచ్చినాడు.
Hi friends, good morning. Good morning to all.
ఉందా?
వాడిపోయింది.
అయిపోయిందా? అందుకే నేను వాళ్ళమ్మ పెట్టింది. అలా అది కూడా.
Hi friends, good morning.
Same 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 సేమ్ సేమ్ ఇచ్చాను.
కదా. అవును.
అమ్మా, నేను ఒక్క వేయితా.
కొనుక్కున్నాలే.
లేదు. ఇంకా దానికి వచ్చేది.
అవును.
నాకేం రాలేదే.
లైట్ లైట్ పింక్ ఉంది కదా, ఇది light pink. Pink colour light ఉంది, థిక్ ఉంది.
మరి పింక్ వస్తుంది.
కొనుక్కుందాంలే పింక్ బ్యాంగిల్స్ నీకు.
నేనే నాది.
నా లాంటిదే కొనుక్కుందాం, ఓకేనా?
చిన్నది.
చిన్నది నీ సైజు కొనుక్కుందాం. హాయ్ సిస్టర్, గుడ్ మార్నింగ్ అంటున్నారు. Rani, hi Rani, hello, very good morning. Breakfast complete అయిందా?
Hi friends, first like, second like, thank you. ఎవరు పట్నం
వద్దు, కాలు పెడుతుంది.
మరి సాంబార్లో పెడతా పట్టు.
వద్దు వద్దు వద్దు.
ఉత్త తింటావా?
మా నాన్న వేసేదే నాలుగు
సిస్టర్ మీరు లైవ్.
కదలకుండా భూ వదలకుండా ఓ ఫోన్ చేసి ఇట్టా ఇట్టా అప్పుడాలు అయిపోతాయి, అప్పుడాలు అడియాలు అయిపోతాయి అంటే.
అది తిట్టకూడదు, అది మనకి సెన్సార్, ఇక్కడ అనకూడదు. ఓకే.
కరెక్ట్ టైంలో డైరెక్షన్ చేసేస్తారు మీరు.
మా నాన్న వేసేదే నాలుగు రెండు స్టెప్పులు, ఒళ్ళు కదలకుండా భూ వదలకుండా ఓ ఫోన్ చేసి ఇట్టా ఇట్టా అప్పుడాలు అయిపోతాయి, అప్పుడాలు అడియాలు అయిపోతాయి అంటే.
ఓకే ఓకే, చీర కట్టులో చేయాలంటున్నారా?
అది తిట్టకూడదు, అది మనకి సెన్సార్, ఇక్కడ అనకూడదు.
అబ్బా, ఇది చూడండి అంటున్నారు.
ఓకే.
కరెక్ట్ టైంలో డైరెక్షన్ చేసేస్తారు మీరు.
ఓకే అండి,
మా నాన్న వేసేదే.
Okay sister.
ఈ బండి.
పురుగుల మట్టికి ఇంత ఈజీగా వేసుకోవచ్చని నేను అనుకోలేదు. చూడండి, నేను వేస్తున్నాను, ఎలా వేస్తున్నాను.
చౌదరి గారు hello, hi, good morning.
పురుగుల మట్టికి ఇంత ఈజీగా వేసుకోవచ్చని నేను అనుకోలేదు. చూడండి, నేను వేస్తున్నాను, ఎలా వేస్తున్నాను.
Hi friends, good morning, have a nice day అందరిది. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిందా?
పురుగుల మట్టికి
ఏం తిన్నారు?
అన్న ఎంటైర్ మీ.
బ్రేక్ఫాస్ట్లో ఏం తిన్నారు ఫ్రెండ్స్?
పరోటా పరోటా అంటేనే ఒక ఎమోషన్.
హైడ్లో ఉండవద్దండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
త్వరగా కానీరా, కస్టమర్లు వెయిట్. సరే బావా.
పరోటా చేసే పద్ధతి కాదు,
కొత్తగా లైవ్ పెట్టాను అనమాట.
ఇంకేం చేస్తారు?
చెప్పకూడదు. పరోటా ఎంత? 50. నా పరోటా నేనే చేసుకుంటాను. 20 రూపాయలు ఇస్తా.
50 లేదంటే సరిపోద్ది కదా. ఇది చిల్లర చేష్టాలు. సరే వచ్చి కాల్చుకో.
అది మొగనమాట. సరే, A1 quality, KG పిండి 100 పరోటాలు.
ఏంది వీడు ఇంత పిండి తెచ్చిందా?
నాకు కావాల్సిందన్నీ నేను తెచ్చుకున్నా. కొలత ప్రకారం పోయాలా.
ఈ షార్వాకు పరోటాకు సూపర్ నా. అన్నా సూపర్ నా. ఓ పరోటా బెయ్.
నాకు లేదంటే అసలు అసలు కుక్క లైన్లో కూర్చోండి. కస్టమర్లు బాధపడద్దు.
పరోటా బాగుందా? చిల్లర తీసుకో.
హాయ్ ఫ్రెండ్స్, హలో.
చేసింది నేను. డబ్బులు ఇక్కడ ఇవ్వండి. పిండి పరోటా నాదే.
పరోటా ఎవరు చేసింది?
చేసింది నేను. డబ్బులు ఇక్కడ తమ్ముడు. ఇదిగో నీ 20 రూపాయలు.
సౌండ్ తగ్గిమా, మీ సౌండ్ ఎక్కువైంది.
ఈ రోజు పిండి మిగిలింది, రేపు రాత్రి ఇదే టైం. పరోటా పరోటా అంటేనే ఒక పరోటా చేసే పద్ధతి చెప్పకూడదు. పరోటా ఎంత? 50. నా పరోటా నేనే చేసుకుంటాను.
Hello, good morning, good morning to all. తిన్నారా friends? Hi friends, good morning. Aaru, hello Aaru, hi, good morning. Kumar Ganesh, hi Ganesh, hello. Kurnool నుంచి అండి గణేష్ గారు లైవ్. Hello, hi. Sai Kumar గారు హలో, గుడ్ మార్నింగ్. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి ఫ్రెండ్స్, మనకు లైక్ వస్తుంది. మీ సపోర్ట్ చాలా అవసరం. Thank you అండి. గణేష్ అక్క, I'm subscribe your account. Okay, thank you so much Ganesh. వీడియోని లైక్ చేయి, అలాగే వీడియోస్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయి గణేష్.
ఇటు పోదాం.
పోదాం.
ఇదే తీసుకుంటుంది, మాకు ఇస్తుంది.
చాక్లెటా? ఎంత పెద్ద చాక్లెట్ అది, 200 ఉంటుంది చాక్లెట్. తీసుకుందాంలే.
ఇటు పోదాం.
హలో.
ఇటు పోదాం.
హాయ్.
అమ్మా, ఇది పోదాం.
ఓకే. వెళ్దాం.
అది ఇది వేస్తుంది అంటే దీన్ని అంటే డబ్బులు ఇస్తే ఇదంటే అదే సైట్ అయితే అంటారు.
వెళ్దాం.
కదుకున్న ఇలా కింద పోయి ఇటు వేస్తుంది పైకి, మళ్ళీ ఇటు వస్తుంది, పాడిస్తుంది అంతే.
సుషి అండి. అక్క అన్నారు కాబట్టి తమ్ముడు Sushi. SRK Goud, hello, hi అండి. Good morning, have a nice day. Hi friends, good morning, good morning to all, have a nice day. Friends, ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మనకి ఇంకొక ఛానల్ ఉందన్నమాట. ఛానల్ నేమ్ వచ్చేసి Sushi World 1909, Sushi World 1909. ఒకసారి ఛానల్ని సెర్చ్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకే, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Suresh hi, hello. Rangaraju hello, hi అండి రంగరాజు గారు. Harsha hi, hello, good morning. Hi అండి చరణ్ గారు, హలో, హాయ్. Thank you అండి రంగరాజు గారు, గుడ్ మార్నింగ్. అజయ్, నా పేరు నాగరాజు, అజయ్ మాట్లాడుతున్నాను. మీ పేరు, ఏ పేరు అండి, ఎక్కడి నుంచి? మేము కోదాడ గుడిబండ నుంచి. ఓకే అండి. ఓకే అజయ్ గారు.
హాయ్ అండి. తిన్నానండి. ఇడ్లీ రసం చేశాను, చట్నీ చేశాను, తిన్నానండి. మీరు తిన్నారా? ఓకే ఓకే బాయా. మీ బాబు ఎక్కడ అక్క? స్కూల్లో. మీరేం తిన్నారు ఫ్రెండ్స్ టిఫిన్లోకి? ఒకసారి సెకండ్ ఛానల్ కూడా సెర్చ్ చేయండి ఫ్రెండ్స్, సుషీ వరల్డ్ 1909. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మీ బాబు నేమ్ ఏంటి అక్క? అక్షయ్. అక్షయ్ తమ్ముడు, బాబు పేరు అక్షయ్. పెట్టనా? ఇంకా తినలేదా అండి? తినండి అక్షయ్ గారు. Nice name, thank you Harsha. Okay Akshay గారు, డైరెక్ట్ భోజనమేనా అండి? మాది టమాటా కోడిగుడ్డు, కోడిగుడ్డు టమాటా, అబ్బా స్పెషల్. ఉత్తర గుడ్ మార్నింగ్ లక్ష్మణ్ రెడ్డి గారు, hello, good morning, have a nice day. చేసుకోండి. అజయ్ గారు ఏమంటున్నారు? I have like and subscribe for you madam. Okay, thank you అండి అజయ్ గారు, thank you. ఇంకా షేర్ చేయండి వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి.
అసలు తాతవారి ఇంటికి వచ్చినప్పటి నుంచి మా అక్క నాతో ఆడతలే లేదు. హై, మా అక్కని అడుగుతా నన్ను కూడా ఊపమని. అక్క అక్క నన్ను కూడా ఊపవా?
ఏ పోరని నా టెన్షన్ వస్తున్నా కదా అక్క. ఏ పోనాడు బయట ఆడుకోపో. అసలు ఏమైంది మా అక్కకి? నాతో ఆడతలే లేదు. మా అక్క అసలు ఇట్లెందుకు చేస్తుంది?
కర్నూలు నుంచి అండి లైవ్ ఇది, ఏపీ.
నేనంటే ఇష్టం లేదా మా అక్కకి? మళ్ళీ పోయి అడుగుతా, అక్క నన్ను కూడా తిప్పొచ్చు కదా అక్క. ఏ పోరా నేను మీతో ఆడుకుంటున్నా కదా.
ప్రైవేట్ జాబ్ చేస్తారండి.
ఎన్నిసార్లు అడిగినా మా అక్క నాతో ఆడతలేదు.
Thank you, thank you.
నాకేమో ఏడుపు వస్తుంది.
మా అట్లా చేయొద్దు. సౌండ్ తగ్గినా
ఏమైందిరా ఈడ ఒక్కనివే కూర్చున్నావు?
అక్క నన్ను ఆడబిచ్చుకుంటలేదా అని
సౌండ్ తగ్గి.
నాకు వినిపించలేదు. ఇదిగో ఈ అక్షరం ఎంత బాగుందో.
ఏమైంది మీరు తమ్ముతో ఆడుకుంటలేవంట?
ఎవరంట సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో విరగబూసింది కొమ్మగా కోసిన వల్లి సీతకు. Hi friends, good morning, good morning. Okay, కర్నూలులో మా కోడలు ఉంది అక్కడ. ఓకే ఓకే, ఏం చేస్తుందండి? Hi Kavitha, hi Kavitha, good morning. వెళ్ళావా కాలేజ్కి లేదా ఇంట్లోనేనా? కవిత లైక్ చేయి వీడియోని.
ఆ బెలూన్ కావాలి.
నన్ను అమ్మిరా అమ్మి.
అంకుల్ అంకుల్, ఆ పిండిని కొంటావా?
ఆగురా. అక్క నువ్వు రాయే వీడితో పాటు.
ఓన్ హౌస్ అండి ఇది.
అక్క వాడు చూడు ఎలా చూస్తున్నాడో.
Okay, thank you Kavitha. Friends ఎవరైనా మర్చిపోయి ఉంటే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఛానల్ని. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి వీడియోస్ని. అట్లా
ఇవ్వు. పిన్ని, నాకు కావాలి ఇది.
ఓకే, thank you అండి. Foundation, Kovel foundation, hi, hello, good morning. ఏమంటున్నారు? శాలరీ ఎంత? పెట్టు.
చాలు.
ఇంకొకటి.
అమ్మా, అమ్మా,
వచ్చినాయి కదా వీడియోస్, చూడు.
లేలే చూసుకో, ఇది చూసుకో, ఇది చూసుకో.
నీ సెల్లా?
అమ్మా తాంటివి,
నో వాయిసా? శ్రీహరి, హలో, హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
అమ్మా తాంటివి, తాంటివి కావాలి.
తీసుకుందాంలే, బాగుంది కదా?
ఇది ఫన్నీవి, ఫన్నీ కాదు, బాలా కొట్టలేక బెలూన్స్ అట please.
ఓకే. Bhaskar Reddy, hello, hi అండి, గుడ్ మార్నింగ్. ఎక్కడి నుంచి అంటున్నారు శ్రీహరి గారు?
కర్నూలు నుంచి అండి. ఎస్ అండి, అంగన్వాడీనే పాప. హాయ్ సుషి అంటున్నారు ఆది. Hello hi, good morning. Okay okay అండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. Have a nice day. Bye అండి, బాయ్. హాయ్ అండి. రమావతి విజయ్ అండ, రమావత్ విజయ్. హలో విజయ్ గారు, hello hi, good morning. Hi అండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ చాలా అవసరం. Why are you going? మళ్ళీ వస్తా లైవ్కి ఒక 1 అవర్. శ్రీహరి హాయ్, హలో అండి, good morning, have a nice day. Hi అండి, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Thank you so much, thank you so much. Live చూసిన ప్రతి ఒక్కరికి, వీడియోని లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thank you.
ఏంటి మీ రౌడీజము?